ఇదేనా ప్రజాపాలన? సర్కారుతో డీఎస్సీ. పోలీసుల నిర్బంధంలోనూ నిరుద్యోగుల రణగర్జన. అర్ధరాత్రి ఆందోళన. ఆర్ట్స్ కాలేజీ వరకు ర్యాలీ, ధర్నా. డీఎస్సీ వాయిదా, పోస్టుల పెంపు కోరుతూ పాఠశాల డైరెక్టరేట్ ముట్టడించిన నిరుద్యోగులు. అడుగడుగునా అడ్డుకున్న పోలీసులు, అరెస్టులు. నిరసనకు కృష్ణయ్య, బీఆర్ఎస్వీ నేతల మద్దతు. డీఎస్సీ పరీక్షలు యథాతథం, సర్కారు స్పష్టీకరణ. సికాస మాజీ నేత అరెస్టు. రమాకాంత్ను పట్టుకెళ్లిన పోలీసులు. సింగరేణిలో కలకలం. ఇంట్లో చొరబడి లాక్కెళ్లారన్న మానవ హక్కుల నివేదిక. పదేండ్లుగా సాధారణ జీవనం సాగిస్తున్నాడని లేఖలో వెల్లడి. రుణమాఫీకి భూముల తాకట్టు. నిధుల కోసం సర్కారు అన్వేషణ. నాలుగు వందల ఎకరాలు కుదువ పెట్టాలని నిర్ణయం. మొత్తం ముప్పై ఒక్క వేల కోట్లు అవసరం. రుణంగా ఇరవై వేల కోట్ల సేకరణ. మిగిలిన నిధుల కోసం తంటాలు. అర్చకులు బదిలీ. ఆలయ ఉద్యోగులకు స్థానచలనం. ప్రతిపాదనలు సిద్ధం చేసిన దేవాదాయ శాఖ. కురియన్ గురి ఎవరిపై? త్రిసభ్య కమిటీ రాకతో కాంగ్రెస్ నేతల్లో గుబులు. లోకల్ బాకీ మూడు వేల కోట్లు. పైసా విధించని కాంగ్రెస్ సర్కారు. పల్లె పట్టణ ప్రగతికి మంగళం. పడకేసిన పారిశుద్ధ్యం. చెత్త దుర్గంధంతో వ్యాధుల విజృంభణ. స్కిల్ వర్సిటీకి ఏర్పాట్లు చేయండి. ఇరవై మూడులోగా ప్రతిపాదనలు సిద్ధం చేయండి. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఆ ముగ్గురూ మోడీ పక్షమే. ఏపీలో ఉన్నవారంతా పాలకపక్షమే. కడప ఎంపీ ఉప ఎన్నిక వస్తే గల్లీ గల్లీ తిరుగుతా. మంగళగిరిలో వైఎస్ జయంతి వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి. ఫ్రాన్స్లో లెఫ్ట్ ఫ్రంట్ విజయం. అతిపెద్ద కూటమిగా అవతరించిన వామపక్షం. లీకేజీ ఎలా జరిగింది? ఎంత మందికి చేరింది? వివరాలు కావాలి. నీట్ ప్రశ్నపత్ర లీక్పై సుప్రీం. దాన్ని బట్టే తిరిగి పరీక్ష నిర్వహణపై నిర్ణయాలు. పదకొండున దర్యాప్తు నివేదిక ఇవ్వాలని సీబీఐకి ఆదేశాలు. మాస్కోలో మోడీ. రష్యాతో వ్యూహాత్మక భాగస్వామ్యం ప్రత్యేకమైంది. ముప్పై ఐదు కార్పొరేషన్లకు కొత్త చైర్మన్ల నియామకం. మునిగిన ముంబై. ఆరు గంటల్లో మూడు వందల మిల్లీమీటర్ల వర్షపాతం. జలదిగ్బంధంలో మహానగరం. రైళ్లు, విమానాలు రద్దు. టీచర్ పోస్టులు పెంచాలి. డీఎస్సీకి మూడు నెలల సమయం కేటాయించాలి. జేఏసీ నేతలు, నిరుద్యోగులు అరెస్ట్. ఆరోగ్య పరీక్షల పేరిట దోపిడీ. వణికిస్తున్న విష జ్వరాలు. సీజనల్ వ్యాధులతో కిక్కిరిసిన ఆసుపత్రులు. నైపుణ్యమే యువత భవిత. యుద్ధప్రాతిపదికన స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు. ఇరవై మూడులోగా నివేదిక సమర్పించాలి. ఉన్నతాధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. పారిశ్రామిక రంగ ప్రముఖులతో భేటీ. సీఎంను కలిసిన భారాస ఎమ్మెల్సీ చల్లా త్వరలో కాంగ్రెస్లోకి. అలంపూర్ ఎమ్మెల్యే కూడా చేరుతారని అంచనా. రాజకీయ వ్యాపారులు వైఎస్సార్ వారసులు కాదు. కడపలో ఉప ఎన్నిక వస్తే అక్కడ ఊరూరా తిరిగే బాధ్యత తీసుకుంటా. ఏపీలో నిర్వహించిన జయంతి సభలో సీఎం రేవంత్ రెడ్డి. ముంచెత్తిన వాన మునిగిన ముంబై. ఆరు గంటల్లో ముప్పై సెంటీమీటర్ల కుంభపోత వర్షం. పేరుకుపోతున్న పరిహారం కేసులు. ట్రిబ్యునల్ విచారణకు హాజరుకాని బాధితులు. ఫార్మాసిటీ, నిమ్స్, కాళేశ్వరం కాలువలకు సంబంధించినవే ఎక్కువ. సంఘాల నేతలైనా ఆరేళ్లకు కచ్చితంగా బదిలీ. వారు ఏ పదవిలో ఉన్నా స్థానచలనం తప్పనిసరి. ప్రభుత్వ జీవోలో స్పష్టం. ప్రశ్నపత్రం లీక్ నిజం, విస్తృతి ఎంతో తెలియాలి. అక్రమ లబ్ధిదారులు ఎందరో గుర్తించాలి. ఈ సమాచారం ఆధారంగానే మళ్లీ పరీక్షపై నిర్ణయం. రష్యాతో మరింత సుదృఢ. కొత్త వైద్య కాలేజీలకు నో.
అనుమతి నిరాకరించిన జాతీయ వైద్య మండలి. ఎనిమిది కళాశాలలకు లెటర్ ఆఫ్ పర్మిషన్ ఇవ్వకుండా ఝలక్. మౌలిక సదుపాయాలు లేవని, అనేక లోపాలున్నాయని స్పష్టీకరణ. వైద్య కళాశాలల వసతులపై గతంలోనే ఎన్ఎంసీ అసంతృప్తి. అప్పీలుకు వెళ్తామన్న వైద్య విద్యా సంచాలకురాలు వాణి. మాస్కోలో ప్రధాని మోడీ. నేడు పుతిన్తో ప్రధాని మోడీ విస్తృతస్థాయి చర్చలు. నాలుగు కేటగిరీలుగా ప్రాజెక్టులు. ప్రాధాన్యాలకు అనుగుణంగా సాగునీటి ప్రాజెక్టుల వర్గీకరణ. అన్ రిజర్వ్డ్ సీట్లు పది వేలు. ఇంజనీరింగ్ సీట్లలో ఏపీ విద్యార్థులకు ఛాన్స్. సంక్షేమానికి మారుపేరు వైఎస్. అన్ని పార్టీల నేతలు ఆయన చేసిన సంక్షేమాన్ని అమలు చేస్తున్నారు. వైఎస్ రాజశేఖరరెడ్డి సంస్మరణ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గాంధీభవన్లో ఘనంగా డెబ్బై ఐదువ వైఎస్ జయంతి వేడుకలు. రాహుల్ను ప్రధానిగా చూడాలని వైఎస్ కల నెరవేర్చాలని కార్యకర్తల పిలుపు. తెలంగాణలో బాబు రాజకీయం. T P C C working president Jaggareddy. B J P చేతిలో ఆయన పావు. ఏపీ తరహాలో ఇక్కడ చేయాలనుకుంటున్నారు. ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో స్కిల్ యూనివర్సిటీ. గచ్చిబౌలి ప్రాంగణంలో ఏర్పాటుకు అవకాశం పరిశీలించాలన్న సీఎం రేవంత్ రెడ్డి. వెంటనే ప్రతిపాదనలు సిద్ధం చేయండి. అసెంబ్లీ సమావేశాలకు ముందే నివేదిక ఇవ్వండి. ఇరవై నాలుగు గంటల్లోనే తగిన నిర్ణయం తీసుకుంటాం. కోర్సులు, పాఠ్యాంశాలపై అధ్యయనం చేయండి. వర్సిటీ ఏర్పాటు వ్యవహారాల పర్యవేక్షణకు నోడల్ డిపార్ట్మెంట్గా పరిశ్రమల శాఖ. రేవంత్ రెడ్డి. కాంగ్రెస్లోకి ఎమ్మెల్సీ చల్లా. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన మండలి సభ్యుడు. జిల్లా సమస్యలు పరిష్కరించాలని వినతిపత్రం. ముప్పై ఐదు మంది నామినేటెడ్ పదవులు. కార్పొరేషన్ ఫెడరల్కు చైర్పర్సన్లుగా నియామకం. అనుమతి ఇవ్వలేం. రాష్ట్రంలో ఎనిమిది కొత్త వైద్యశాలలకు ఎల్ఓపీ లేదు. అధ్యాపకులు లేరు. ఇన్ అవుట్ పేషెంట్ లేదు. లోపాలు వివరిస్తూ జాతీయ వైద్య కమిషన్ మెయిల్. మోదీ మీరో శక్తి. మీ జీవితం ప్రజలకు అంకితం. రష్యా అధ్యక్షుడు పుతిన్. ఉపాధి సొమ్ము ఉద్యోగుల ఖాతాల్లోకి. రెండేళ్లుగా ఫీల్డ్ అసిస్టెంట్లు, మేట్ల అక్రమాలు. అక్రమంగా జాబ్ కార్డులు సృష్టించి నిధులు స్వాహా. ఖమ్మం డీఆర్డీఏ ఏపీఓ విచారణలో వెలుగులోకి. సీబీఐ పేరుతో మాజీ ఎమ్మెల్యేకు టోకా.